Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం హిమ్మత్ నగర్ గ్రామంలో కారులో వచ్చి నల్ల శ్రీనివాస్ రెడ్డి తండ్రి రాజిరెడ్డి ఇంటికి మంచి చేస్తానని పైత్యం బాలరాజు, గంధం రాజు, పైత్యం చందు గ్రామంలో ఆర్ఆర్ కాలనీ, చీర్లవంచ, వేములవాడ మండలం బేడ బుడగజంగం కులస్తులు అయిన వీరు ముగ్గురు నల్ల శ్రీనివాస్ రెడ్డితో నీకు నీ ఇంటికి శని పట్టిందని, శని దోషం పోవాలంటే మేము పూజలు చేసి శని పోగొడతామని, లేదంటే నీవు చనిపోతావని భయభ్రాంతులకు గురిచేసి తన వద్ద బలవంతంగా 9,000 రూపాయలు తీసుకున్నారని, తనతో పాటు మరో ఇద్దరి వద్ద 11,000 రూపాయలు తీసుకున్నారని, మంత్రాలు పూజలు చేసి మీ శని పోగొడతామని పేరుతో మమ్మల్ని భయపెట్టి మోసం చేసి మా ముగ్గురి వద్ద మొత్తం 20,000 రూపాయలు తీసుకున్నారని నల్ల శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేయగా ఎస్ఐ తిరుపతి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పెద్దలాగు.